హాయ్ అమ్మా, good morning.
Hi, good morning.
ఈ పిండి వంటలు మళ్ళీ స్టార్ట్ అయిందా? ఇక జోరు ఉంటుంది పో.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇక ఇక రెండు మూడు రోజులు ఇదే పని ఉంటుంది. ఇక ఇవే వీడియోలు వస్తూ ఉంటాయి, ఒకటే ఇంకొకటి ఒకటే ఇంకొకటి. ఇక మా సార్ ఉంటేనే ఇది ఇక షార్ట్స్కు లెక్కే ఉండదు, అన్నిగానే వస్తాయి. ఇక ఇవాళనే స్టార్ట్ చేసిన, రెండు రోజుల్లో కంప్లీట్ చేయాలి. ఒకటి ఇంకొకటి చేసుకుందామని చెప్పి అయితే ఇక ఇలా సకినాలు చేద్దామని సకినాల పిండి పట్టించుకొచ్చిన. ఇక సకినాలు చేయాలి.
ఇక ఒక్కమనే ఉంది కదా ఫ్రెండ్స్. నేను పోసి చేద్దాం అని చెప్పి చూస్తే రెడీ చేసి సరే పిసుకమ్మా అని చెప్పని నాకు ఫోన్లో వచ్చినాయి. ఇప్పుడు బయటికి వెళ్ళాలని
ఇది నేను పోసుకుంటా వచ్చే వరకు స్టార్ట్ చేస్తే ఇక ఈడ కింద పోసుకుందాం, మీద ముకుడు పెడదాము. ఈ స చిన్న చిన్న అంటే గ్యాస్ మీద కాల్చుకుంటా కానీ ఈ సకినాలు కాలేయి, మంచిగా ఉండేవి గ్యాస్ మీద కాలితే. ఇక జర ఇబ్బంది అయినా సరే అటు ఇటు నడిచి మీదనే పోతుండే కానీ జర ఎండ కొడుతుంది, ఇటు దిక్కు సెట్ కాదు. ఆ రూమ్లు ఉందామన్నా మంచిగా లేదు.
ఇక జర
ఇక ఈయన కింద పోసుకొని మీద కాల్చుకుందామని అయితే పొయ్యి పైన పెట్టిన. ఇక కింద పోసుకొని నేను అందించినా కూడా నువ్వు వస్తావు కొంచెమే, కొన్ని మూడు కిలోలని పోసిన.
మళ్ళీ ఏమేమి చేసేది నెక్స్ట్?
అన్నీ చేయాలి ఇక, చేసినా కొద్దిగా చెప్పుదాం ఎందుకు మస్తు చేయాలి. నాలుగు కిలోలు నానబెట్టిన, ఒక కిలో పిండి తీసిన వేరే వాటి కోసమని. ఇక మూడు కిలోల సకినాల పిండి ఇది. కిలోకు రెండు చెంచాలు ఉప్పు, అంతే. ఇప్పుడు ఇది మూడు కిలోలు కాబట్టి ఆరు చెంచాలు ఉప్పు, నువ్వులు, కొంచెం ఓమ, అంతే. సకినాలు అలా ఈజీ, మంచిగా ఉంటాయి. సంక్రాంతి అప్పుడు కూడా సకినాలు చేయలే, మా పిల్లలు తినరు, ఇష్టం ఉండదు, ఎందుకు ఇబ్బంది పడమని చెప్పేసి సంక్రాంతికి సకినాలు చేయలేదు. మురుకులు, గ్యారెలు, నువ్వుల లడ్డూలు అవి ఇవే చేసుకున్నాం. ఇక ఇప్పుడు చేయాల్సి వస్తుంది మళ్ళీ. పండగ పోయి వన్ మంత్ కూడా కాలే, మళ్ళీ చేయాల్సి వస్తుంది. పోయినసారి ఇదే టైంలో అప్పాలే చేసినాము, అప్పాల వీడియోలో వచ్చినాయి కరెక్ట్ ఇదే టైంకు. ఇక మళ్ళీ ఇదే టైంకి స్టార్ట్ అయినాయి. ఏమైనా మనం అట్లా ఏది మనం అనుకున్న సెట్ కాదు కదా.
మళ్ళీ మొన్నట్లే కన్నా సేమ్ స్టార్ట్ అయింది. ఫుల్ ఎండ కొడుతుందమ్మా.
వస్తుంది మరి ఏం చేద్దాం,
ఎండ ఏ ఏం ఎండ కొడుతుంది తెలుసా?
ఇక లేట్ అవుతుంది మళ్ళీ. ఇక పోసురాయ కాల్చురాయ అని ఇక పెట్టిన.
ఏ వశపడుతుందమ్మా ఇంత ఎండకు?
అటు ఇటు వరుణు మాంజదార లేచి అయితే అంటించిన పొయ్యి.
భయంకరంగా అంటే భయంకరంగా ఉంది ఎండ. అప్పాలు పోసినావా?
ఇంట్లో సగం అని పోసినామా, నువ్వు లేట్ వస్తావో ఏమో మళ్ళీ వారిపోతున్నాయని ఇక పొయ్యి ముట్టించుకొని మెల్లమెల్లగా స్టార్ట్ చేసుకుందామని మీదకి వచ్చిన. వరుణ్ కైట్ల దారం ఉండే అది ఇంత ఇంత ఆయన పొయ్యి అయితే అంటించిన,
పోయి మంచిగా అంటే పెట్టినావు.
అంటుకుంది. ఇక మరి నీకే చూస్తే మళ్ళీ నువ్వు అట్టే అటే ఎటన్నా పోతే ఇబ్బంది అవుతుంది కదా. ఎండ బాగా కొడుతుంది కదా.
ఇక ఆల్రెడీ పోసింది ఫ్రెండ్స్ గిన్నె.
సగం చేసిన ఇక మరి నువ్వు వస్తలేవో వారిపోతున్నాయి అని అమ్మ కూడా పెట్టేస్తావా పొయ్యి మీద?
ఇప్పుడు ఇవి పోయావా ఇక ఇంకా కొన్ని?
పోతా పోతా నేను పెట్టేసి కాలుతుంది, అవి నేను చేసేస్తే నువ్వు పెట్టుకో.
అంటే నూనె నూనె కాలుతావా?
నూనె కాలుతుంది మీదికి ఎప్పుడు చూడే ఇగో ఇదే బాగా
అక్కడ ఏమ లెక్క చేసుకోండి అంటే ఎవరు చేసుకోరు కదా ఫ్రెండ్స్, ఇంత కష్టం.
చేయాలి మరి, ఎట్లా చేయాలి.
ఆహా, ఇవి బుర్ర బుర్ర మండుతాయి మీ కట్టెలు. గది ఒకటి మొద్దు గట్టి మొద్దు పెట్టకపోయినావు, అది అక్కడ దాకా కర్రేది
పెడదా జర అంటుకొని గంటుతుందిగా,
ఏంటుతుంది. కింద చిన్న కంకర్రాలు ఉన్నాయి ఇక్కడ.
అన్నీ పడేసిన ఊడిసి. కొన్నే ఉన్నాయి అప్పలు, ఇక ఎందుకు మరీ బాగాని ఇది పెడితే అంటుకోదా కాలదా?
కాలుతుంది. కాళ్ళకి చెప్పులు తొడుక్కోవాలి చూడు కంపల్సరీ.
పొగత్తుంది కదా,
చేతులు కాలుతాయి, వేడి బాగా వస్తుంది.
వస్తుంది.
అవతల పక్కన చూయి,
పొయ్యి చిన్నగా అయ్యే వరకు రౌతులు అయితేనేమో జర ఎత్తుండు,
పొగ బాగా వస్తుంది.
ఏదో కట్టినా పొగ వస్తుంది.
ఆయనతో ఒకటి పోతావా?
ఏ బాగా అవుతుంది మరి, పోతే నిండుగా అవుతుంది మరి. నువ్వు వచ్చే వరకే సగం పోసేసి
ఆల్రెడీ అయిపోయినట్టుంది ఎట్లా.
కొద్దిగా ఉన్నది కలుపుతా కలుపుతా. ఆయనత పండగ అసలే ముందుగా పెట్టుకుంటే మరి పిల్లలు మనుషులు తిని ఆయన తిని అయిపోతే పోరికేం పెడతా కదా. అది అది కొద్దిగా అర్చన చేద్దామని ఒక కిలో అంత తీసిన, ఇక అది కూడా పోతుంది మరి. ఉండాలి మంచిగా వచ్చినాయి కదా.
సూపర్.
ఎట్లా చేస్తావు నువ్వు అంటే కదా
చేత్తో చేదరాదు అనుకున్నాం మనం, ఎన్నడూ చేసుకోలే కదా సకినాలు.
ఈడ కుదరక సెట్ కాక చేసాడు. ఈడేవి చక్కగా ఉన్నాయా, ఊళ్ళోనేమో అన్నీ దొరుకుతాయని భయం. ఈడేం దొరకాయి, ఊరికి ఇబ్బంది పడే దేనికి అని. అవి ఫస్ట్ పోసిన ఎండిపోతున్నాయి ఆల్రెడీ.
ఆరిపోతున్నాయా?
చిన్నప్పుడు ఇవి ఇరగకుండా తీయాలని అనేది, ఎట్లయినా ఏదన్నా ఒకటి ఇరిగేది.
తిరుగుతున్నాయా?
ఇక మస్తు భయమే, ఇది ఎంత తిడుతుందో ఏందో అని. ఇక మళ్ళీ అంత పిండి అంతా పోసి మళ్ళీ ఒక దగ్గర వేసి మళ్ళీ పోసుకునేది. ఒక్క అప్పపోయి రాకపోవు నాకు చిన్నప్పుడు, అస్సలు వేరే పిండి వేయకపోవు, నీకు అదే పిండి నువ్వు మొత్తం వచ్చేదాకా దాంతోటే పోయానేది.
ఆహా, ఏదైనా ప పనికిరాని పిండి ఇచ్చి
ఇక బుత్తంత ఇచ్చేది ఒక్కదాన్ని ఇచ్చగొట్టుకుంటా పోయి అని చెప్పేది. నాకు అది అస్సలు రాకపోయేది చక్కగా. అవును లేపేదమ్మా ఒక తట్ట తీసుకొత్తిగా, ఒక తట్ట పట్టుకోని రా, ఇదే వాకింగ్ ఇవ్వాలి.
అన్నీ ఒకటే సారా?
అవి గడ్డగట్టేయమ్మా ఒక్కడ అంటుకో.
కావు ఏం గడ్డగా ఏమన్నా నీడ లెక్కనన్నా పెట్టుకుంటే అయిపో. ఎండకు మెల్లమెల్లగా తీసుకొస్తావా?
ఏవి అవా తీసుకొస్తా ఒకసారి అటు ఇటు చూసి. ఈ పుల్ల ఏమో పోయింది ఫ్రెండ్స్, అది ఊర్లేకు దాంట్లో తీసుకొచ్చినట్టు పుల్ల దొరుకుతలేదు.
దొరుకుతలేదు.
ఇప్పుడు టైంకి పోయి తేవాలంటే ఇప్పుడు చాలా దూరం పోవాలి, చౌకు పోవాలి.
చౌకులో పోవాలి, అవి ఈడ దొరికేయాలి.
ఇక అట్లా అని చెప్పి
చౌకుల దాకా ఎప్పుడు పోదాం లేని టైంకి అని చెప్పేసి ఉన్నదాంతో అయితే ఓ సీకుండే కింద మా దుకాణంలో, మా మామయ్యల దుకాణంలో సీకు పట్టుకొచ్చి అవసరం వెళ్ళింది లెక్క.
<laughs>
అన్నీ కావాలంటే ఎట్లా దొరుకుతాయి టైంకి? మరి పని వెళ్ళాలి ఫస్ట్ కదా. ఎండ బాగానే కొడుతుందిగా.
ఏ దాన్ని చిడిచి కొడుతుంది ఈ ఎండకు ఆ దగడుకు మస్తు దమా ఖరాబ్ అవుతుంది ఫ్రెండ్స్.
అయితే ఏం చేస్తాం, కష్టపడాలి కోడల కోసం. నేను ఆర్డర్ ఇద్దాం అనుకున్నా, ఈ కష్టం కాదా కాదని. కానీ ఆర్డర్ ఇస్తే మనకు నచ్చినట్టు కావు, అవి మనకు నచ్చాయి. ఎందుకు కష్టమో నిష్ఠురమో మనది మనం చేసుకుందాం, ఏదైనా కష్టం అనుకుంటే ఎట్లా?
మొన్న సంక్రాంతికి చేసిన అప్పాలు సక్సెస్ అయినాయి కాబట్టి మనమే చేసుకుందామని చెప్పి
ఎంతైనా ఇబ్బంది ఉంటుంది, కంపల్సరీ రిస్కే ఉంటుంది, ఏ పనైనా రిస్క్ ఉండదా. కానీ అట్లా ఆర్డర్ ఇస్తే ఏంటంటే పైసలు ఎక్కువనే మనకు నచ్చాయి, ఇట్లయితే మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఏ పనైనా ఉత్తగా కాదు, ఓ మనిషి తోడు ఉంటేనే అది వేరు.
అది అందుకే నేను తోడున్నా కెమెరా పట్టుకొని. <laughs>
అగో గట్ల షటర్లు వేసుకుంటా గట్ల జోకులు చేసుకుంటా చేస్తాడు, కానీ ఫుల్ సపోర్టే అనుకో. అయినా నువ్వు రాకపోయినా ఇప్పుడు నేను చేసుకోకపోయినా పోయి నేనే ముట్టించుకున్నా, నేనే పెట్టుకున్నా, నువ్వు వచ్చి ఫోన్ పట్టుకునే తిరుగుతాను.
అంతే తెలియదమ్మా, కష్టపడతావు నువ్వు.
పడాలి ఎట్లా డాడీ, అన్ని విధాలు కష్టపడితేనే. అదే
అయిపోయింది, నెత్తిన బట్టేసింది ఫ్రెండ్స్.
ఎండ ఎండ మా పానాలు ఎట్లా అంటే ఇంట్లో అలవాటు గుత్తాంతసేపు ఎండ కొడితే ఓర్చుకోలేవు బాడీలు, చాలా టైర్డ్ అయిపోతే సుస్థ అవుతుంది చాలా. ఎందుకంటే ఊరికే ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్యాన్ కింద ఉంటాం కదా, ఊరికి ఎప్పుడైనా పోతేనే జర ఎండ కొడితేనే ఇబ్బంది అవుతుంది చాలా. ఇక పండగ ముందు మళ్ళీ జ్వరం వచ్చి పంటే పండగ ముందు వెళ్ళదు, ఎంత ఇబ్బంది అవుతుంది ఇంత కష్టపడి చేసి.
<laughs>
నువ్వు కూడా టోప్ పెట్టుకున్నాను.
పెట్టుకుంటా.
ఇక బుడగలు పోయినాక తీసుకోవాలి ఇక కాలినట్టు. ఈ పుల్ల సక్క లేక జర ఇబ్బంది అవుతుంది.
ఆ పుల్లేనో ఏం దొరుకుతలేదు మరి, ఊరికేసుకొచ్చినావా లేకపోతే ఇన్నే ఉందమ్మా?
ఏమో ఊరికి పోయినట్టు
ఏదో మనకు అవసరానికి మనకు పని వెళ్ళే విధంగా ఏదైనా పర్వాలేదు ఫ్రెండ్స్. మనకు ఏదో నీట్గా ఉండాలి, షానిగా ఉండాలని చెప్పి అనుకో మేము ఏదున్నా అని మోటే. ప్లస్ ఇంకోటి మనకు అవసరం వెళ్ళింది కదా, అవసరం వెళ్ళాలి అట్లా.
అంతే. ఇక
మంచి గాలినే ఫ్రెండ్స్, మస్తు గాలినే పోయి.
కాళ్ళే ఇంకేం కాలుతాయి, కాలకపోవడం అలాగే ఉండదు.
మళ్ళీ కిందికి వచ్చినాం ఫ్రెండ్స్, ఇక మళ్ళీ తీసుకుపోవడానికి.
ఇటు చూడమ్మ ఒకసారి.
ఇవి ఫస్ట్ పోసిన అన్నట్టు ఎండిపోయినాయి. నువ్వు రాకముందు పోసిన అప్పాలు ఇవి.
ఈ ఎండకు వశపడతలేదు ఫ్రెండ్స్, ఆ ఎండ ఈ ఎండ.
ఎండ అంటే ఎండ అంటే భయంకరమైన ఎండ కొడుతుంది. నువ్వు తీసుకొస్తే నేను మెల్లగా కాలుస్తా అంటే ఇక నీకు అవి తీయరాదే, ఆయన చిరగొడతావని భయం. అంత కష్టపడి చేసుకొని ఇరిగిపోతాయని ముక్కు గెట్టుతుంది.
ఇది చిన్నది ఒకటి గుల్కర ఏదైనా పెడితే బాగుండమ్మ, దానిలో కంకర ఏదో ఇది.
అవు మెల్లగా తీయాలి, మొత్తం వచ్చి బయట పడుతుంది మరి నూనె.
అదే గ్యాస్ మీద చేస్తే ఇప్పటికీ మస్తు గ్యాస్ ఖరాబ్ అయిపో.
ఒక్కటి కూడా కాలపోవాలి.
కట్టెల్స్ మంచిగా తీసుకొచ్చిన, వెరీ గుడ్ బై నేను.
అవుతే నువ్వే గుడ్ బాయ్ కానీ ఎండ కొడుతుంది పాపం వాటికి.
అవి.
ఎండనైతే బాగా కొడుతుంది ఎండ. కట్ట చాలు ఇక.